నమస్తే అందరికీ, welcome back to our YouTube channel. Friends, నా పేరు నాగేంద్ర, నేను బాగున్నా, మీరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి Rayachotiలోని ఆంధ్ర స్పైస్ దగ్గర ఒక బాహుబలి బిర్యానీ తినడానికైతే వెళ్తాను. సో బాహుబలి తినే బిర్యానీ తినడం ఇదే ఫస్ట్ టైం నేను. భార్గవి, నువ్వు ముందు ఎప్పుడైనా తిన్నావు బాహుబలి బిర్యానీ?
లేదు.
నువ్వు బాగున్నా?
లేదు.
నువ్వు అఖిల?
నో. నేను తిన్నా.
నువ్వు?
నేను తిన్నా.
సో పార్టీ ఇచ్చేది ఈ పాపే, కానీ నా మాకంటే ముందు తినేసిందంట. సో ఎంత పడుతుంది, ఎంతమంది తినొచ్చు అందాజు?
Two thousand five hundred, eight members.
Ruthika, నువ్వు తిన్నావు నాన్న? చెప్పు, బాహుబలి బిర్యానీ తిన్నావా?
నువ్వు తిన్నావా నాన్న?
తినలే అని చెప్పు.
తినలే.
ఇప్పుడు తింటావా?
గట్టి చెప్పు, తినలే అని చెప్పు.
సో మొత్తం వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇంకో పర్సన్ ఉన్నాడు, అది కనపడలే. వీడియోలో అయితే చూపిస్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదానండి. మామూలుగా ఎంట్రన్స్ వచ్చేసి ఇదే అనమాట, ఆంధ్ర స్పైస్. లోపల ఒకసారి ఆర్డర్ ఇద్దాము, లోపల పోయేసి. బాహుబలి బిర్యానీనా?
మండి మండి.
బాహుబలి మండీనా అది?
ఆ, ఓ
ఎంత పడుతుందన్నా కాస్ట్? ఎంత?
రెండు వేల ఐదు వందలు పడుతుంది
ఎన్ని ఐటమ్స్ వస్తాయి?
మొత్తం. ఫిష్
టోటల్ ఎన్ని వస్తాయి ఐటమ్స్ అని?
మీకు ఐటమ్సా?
ఆరు సాఫ్ట్ డ్రింక్లు, రెండు వాటర్ బాటిల్.
ఫిష్ మండి వస్తుంది, నాన్ వెజ్ మండి వస్తుంది, మిక్స్డ్ జాయింట్స్ వస్తాయి, మిక్స్డ్ చికెన్ వస్తుంది, కూల్ డ్రింక్స్ వస్తాయి.
నువ్వు ముందు వచ్చింది ఎడికేనా? బాహుబలి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట. బాహుబలి మండి. నేనైతే ఆల్రెడీ వచ్చి కూర్చున్నాను, మేము ఇక్కడ వెయిట్ చేస్తాము. సో కొంచెం రెడీ అయిపోయేసి ఇక్కడైతే వెయిట్ చేయాలి. రతిక ఆయన
హాయ్ అను. హాయ్ అను.
ఇప్పుడు అంటారు అఖిల, నీ కాడికి వచ్చినోడు ఆయన.
హాయ్ మామ. హాయ్.
నువ్వు చెప్పు రతిక. హాయ్. దానికైతే వచ్చేసింది రుతిక. మొత్తానికి ఐటమ్స్ వచ్చేసి కోడిగుడ్డు ఉంది,
చేప
అవును, ఫిష్ ఉంది.
ఏడ ఏడున్నాయి ఫిష్, ఏడ ఫిష్ ఒకటి అయితే ఉంది. ఇదా
ఇదేంది?
ఇవన్నీ ఫిష్ పీసులు వాళ్ళు. ఇంకా ఇక్కడ
ఏయ్ గమ్మునుండే, అంతా కలుపుతున్నావు.
చికెన్
తందూరి.
తందూరి అయితే ఉంది, లెగ్ పీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మటన్ ఉంది.
ఇదేనా మామ?
ఏది వాళ్ళు ఏది అఖిల్?
ఇది ఇది
ఇది షార్వా లాగా ఇవన్నీ కర్రీస్. ఇది వచ్చేసి ఫ్యాన్స్ ఉన్నాయి. మా పాప చూడండి వడ్డించింది. వద్దికా ఎడ వడ్డించి నాకా
మటన్ తిన్నా నేను, మటన్ పీస్
ఫ్యాన్స్.
గలీజ్ అయిపోతుంది, వద్దు, అన్నంలో వేసుకో.
ఇది వచ్చేసి చేపలు అన్నమాట. వడ్డించు అమ్మకి వడ్డించా.
అన్నీ కలిపేసింది. నాకు వాళ్ళకి
అదే అనుకుంటా అత్తకి. చికెన్ తగ్గ ఉందా?
నువ్వు పిచ్చిగా.
బానాకి
చికెన్
కమ్జాలే తిన్ను బార్ బార్గీ కన్నీ.
చికెన్
సో కూల్ డ్రింక్స్ అయితే మొత్తం ఈ రెండు రెండు నాలుగు ఈ రెండు ఆరు రకాల కూల్ డ్రింక్స్ అయితే ఇచ్చినారు. సో మొత్తానికి
కోడిగుడ్డు తిను. ఎలా? సరే, ఏదో ఒకటి.
డై నిమ్మకాయ బై ఈ బెంచులు గించులు అన్నీ తీసి బయట పడేసిన. ఇప్పుడు అసలైన మండి బాహుబలి బిర్యానీ అంటే వాళ్ళు ది మొత్తము బాహుబలి మండిలో నీకేం నచ్చింది వాళ్ళు?
Chicken six chicken tandoori and mutton.
రెండేనా? నువ్వు తినింది రెండేనా అయితే?
తిన్నాను కానీ ఆ రెండే ఎక్కువ నచ్చినాయి.
ఇది లెగ్ పీస్ తిన్నావా?
లెగ్ పీస్ యావరేజ్గా ఉంది, మిగతాటి బాగున్నాయి.
మటన్
మటన్ బాగుంది.
మటన్ బాగుంది. దీంట్లో
అయితే నేను
ఇంకా అట్లే ఉంది కదా బాలు నువ్వు తినే దాంట్లో.
అది నాది కాదు, Akhil అది.
Chicken sixty five chicken sixty five. So మొత్తానికి వచ్చేసి ఇంత తినగలేము. సో మొత్తం ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోతుంది అనుకున్నాం, కానీ సుమారుగా ఒక థర్టీ పర్సెంట్ మిగిలిపోయినాయి కదా బాలు.
Thirty percent.
Thirty percent ఇంకా మటన్ అట్లే ఉంది, చికెన్ అట్లే ఉంది, లెగ్ పీస్లు అట్లే ఉన్నాయి, ఎగ్ ఎగ్స్ అట్లే ఉన్నాయి.
ఎగ్స్ అట్టే ఉన్నాయి.
మేము అంతా తినేస్తాం అనుకున్నాం, కానీ ఎంతమంది కలిసినా కూడా ఇంకా తినలేదు. సో దీంట్లో నాకు బాగా నచ్చింది వచ్చేసి ఫ్యాన్స్ ఫ్యాన్స్ కూడా టేస్ట్ బాగున్నాయి. ఇంకా లెగ్ పీసు, మటను. ఇంకా దీంట్లో మిస్ అయింది వచ్చేసి ఏది కంజిపిట్ట. కంజిపిట్ట వస్తుంది అనుకున్నా, కానీ అది కంజిపిట్ట మిస్ అయింది. ఇంకా చికెన్ ఇది కోడిగుడ్లు కూడా చాలానే మిగిలిపోయినాయి, తినలేకపోయినాము. కర్రీస్ అయితే ఖాళీ అయిపోయినాయి, కానీ ఇంకా ఫుల్గా రైస్ అన్నీ కూడా అట్లే మిగిలిపోయింది.
సో మొత్తానికి వచ్చేసి ఇంతే అనమాట. టేస్ట్ అయితే పర్లా, మనం పెట్టిన డబ్బులకి. ఇంకా మధ్యలో వచ్చి మళ్ళీ అడుగుతారనమాట, మనకు కావాలంటే మళ్ళీ ఏ ఫుడ్ పెడతారేమో తెలియదు. మేము ఇదే తినకుండా ఇంక వద్దులే అని చెప్పేసినాము. సో మెయిన్ పార్టీ ఇవ్వడానికి కారణం ఏంది అనేది మీకు ఇప్పుడు రివీల్ చేస్తాము. సో చెప్పు, పార్టీ ఇచ్చేదే నువ్వు. సో ఈ ఈ పార్టీ మెయిన్ వచ్చేసి రీజన్ వచ్చేసి మా వారి ఎలక్ట్రిక్ స్కూటీ ఉంది కదా, దానికి వచ్చేసి ఈఎంఐస్ తీరిపోయినాయి అనమాట టూ ఇయర్స్. సో దానికోసమే ఇదైతే పార్టీ అయితే మామూలుగా వచ్చి న్యూ ఇయర్కి అనుకున్నాం, కానీ దీపావళి ముందు రోజు అయితే పార్టీ అయితే ప్లాన్ చేసుకున్నాం. సో మొత్తానికి ఇంకా బండి అయితే మా సొంతం అయిపోయింది కాబట్టి ఇంకా ఫైనాన్స్ పంచాయతీ ఉండదు. సో పార్టీ అయితే అదనమాట మొత్తానికి. తినేసినాము. ఇంకా ఆడోళ్ళు ఆడు పడిపోయినారు, కూర్చో అన్నారు. సో మిగిలిందంతా కూడా పార్సల్ చేయమని చెప్పేసినాము. ఇంకా మొత్తానికైతే మిగిలిందంతా
బిల్లు బిల్లు వచ్చింది మెయిన్.
బిల్ ఎంత అనేది చెప్తాను మీకు. సో బిల్ వచ్చేసి మనం ఫస్ట్లో అక్కడ చూపించినాం కదా పాంప్లెట్లో, సేమ్ అంతే అనమాట. రెండు వేల ఐదు వందలు లాస్ట్లో తినడానికి ఏదైతే ఇచ్చినారో. మేము తిన్నాక మళ్ళీ మిగిలింది వచ్చేసి అంతా కూడా పార్సల్ అయితే పెట్టేసినాం. దీంట్లో ఓన్లీ పీసులు అన్నీ ఒక కవర్లో, ఇంకా ఫుడ్ అంతా కూడా ఒక కవర్లో అయితే పార్సల్ చేసినారు. సో పార్సల్ కూడా కొంచెం నీట్గానే అయిపోయింది అనమాట. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట వీడియో. బిల్లు చూపించిన బాగా రెండు వేల ఐదు వందలు మొత్తం బిల్ అనమాట. సో ఇంతటితో ఇంకా ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. బాగా కూర్చోనన్న, బాయ్ చెప్పు. ఈడ ఈడ చెప్పు, ఇటు సెల్లులో బాయ్ నువ్వు, బాయ్ బాయ్ బాయ్. సో మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. అడ్రస్ అయితే గుర్తుంది కదా, ఆంధ్ర స్పైస్ మండి బిర్యానీ. ఇది వచ్చేసి జాలీ రూట్ అయితే ఉంటుంది.